నిరాకరించినా బంధమే. ఒకళ్ళు ఎవరైనా ఏదైనా అడుగుతారు, నా వల్ల కాదు అనేసాం, వల్ల అయినా కాదంటాం, చేయడానికి బద్ధకం వచ్చి చేయడానికి ఇష్టం లేక. కానీ నువ్వు సాధనలో నువ్వు నిరాకరించడం కూడా పదే పదే గుర్తొచ్చి నేను అలకుండా ఉండాల్సింది, నేను కూడా ప్రయత్నించి ఇచ్చి ఉంటే, చాడికి సాయం చేసి ఉంటే ఏమవునో, ఒక్కొక్కసారి అది ఫెయిల్యూర్ అవ్వచ్చు, కానీ కొంచెమైనా నేను ఇచ్చి ఉంటే బాగుండేది కదా, వాడికి ఆ హెల్ప్ చేసి ఉంటే బాగుండేది కదా, నేను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు. బుద్ధుడు చెప్పాడు కదా, వర్తమానంలో నీకు ఎదురైన వాడు కొంచెమైనా నువ్వు వాడి గురించి ఆలోచించాలి అని. మరి నేను ఆలోచించలేదు అంటే ఆత్మ స్థితిలో ఉన్నవాడు కొంచెమైనా బాధపడతాడు. అయ్యో నేను సాయం చెయ్యాల్సిందే చెయ్యాల్సిందే, కొంచెం ఎందుకు వద్దన్నాను అని పదే పదే నీ అంతరంలో చిన్న కదలిక వస్తుంది, అది కూడా నీకు బంధం అవుతుందట. యాక్సెప్ట్ చేయపోని వద్దన్నావు, ఇంకా దాని గురించి ఆలోచించుకో. కానీ మానలేరట మానవులు. ప్రతి సంఘటనని మనసులోకి తీసుకుని వర్తమానంలో జీవించలేక ఎప్పుడూ మనిషి గతంలో జీవిస్తూ ఆ గతం గురించి ఆలోచిస్తూ ప్రతి విషయంతోటి బంధంగా ఏర్పరచుకుంటున్నాడు. నువ్వు ఆమోదించగలిగినప్పుడు నిరాకరించినా ఆమోదించినా అది గతమైపోయింది ఇప్పుడెందుకు అని అనుకోగలిగితే బంధం అవ్వదు, అనుకోలేకపోతే బంధమే అవుతుంది.